ఓకే అన్న.
అశోక్ కుమార్ గారు, regional C I and district secretary Rajender Reddy గారు.
అదేవిధంగా ఈసారి పెద్ద ఎత్తున ఈ టోర్నమెంట్ను చాలా పెద్ద ఎత్తున సంగారెడ్డి నియోజకవర్గం మొత్తం ముప్పై రెండు టీంలు పాల్గొంటున్నాయి. ఈ యొక్క టోర్నమెంట్లో ముఖ్యంగా ఈరోజు మన సిఐ గారు కూడా వారు కూడా మన టోర్నమెంట్లో భాగస్వామ్యమై వారి టీం కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొంటుంది. వారి యొక్క మ్యాచ్ మండే రోజు పొద్దున ఉంటుంది. మన సిఐ సార్ గారి టీం కూడా ఈ టోర్నమెంట్లో పాలు పంచుకున్నందుకు వారికి మా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసినందుకు కూడా మా తరఫున మీకు శుభాకాంక్షలు ప్లస్ కృతజ్ఞతలు సార్. ఇక్కడికి విచ్చేసిన క్రీడాకారులు అందరూ కూడా స్పోర్టింగ్ స్పిరిట్ తోటి అందరూ కూడా చాలా చక్కగా పాటు మన పాల్గొని ఈ యొక్క టోర్నమెంట్ విజయవంతం చేయగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఏంటి బౌలింగ్ బెటర్ అది బెస్ట్ రారా బాబు రా. ఇలాంటి యాక్టివిటీస్ మనము పిల్లలకి బాగా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు హెల్త్ యాక్టివిటీస్తో పాటు తర్వాత వాళ్ళ లైఫ్ని కూడా కొంచెం బ్యాలెన్స్ చేసుకొని పోతుంది. యాక్చువల్లీ స్పోర్ట్స్ ఆడడం వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. యాజ్ మనకు తెలుసు, మానసిక ఒత్తిడి ఒత్తిడి నుంచి బయటికి రావడము, తర్వాత లైఫ్ స్టైల్లో అప్ అండ్ డౌన్స్ని ఎలా ఫేస్ చేయడము, ఇలాంటివి చాలా పాజిటివ్ థింగ్ మనకు డెవలప్ అవుతుంది. కాబట్టి మంచిగా ఆడి, అంటే నా ఉద్దేశం ఆటల మీదనే ధ్యాస పెట్టడం కాకుండా మన కెరీర్ మీద కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మనం కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ట్వంటీ పర్సెంట్ ఇలాంటి వాటి మీద యాక్టివిటీస్ మీద ఉండాలి. ఓకే, చాలా సంతోషం. ప్రైజ్ మనీ ఎంత?
One lakh winners.
లక్ష రూపాయలు విన్నింగ్ ప్రైజ్, తర్వాత రన్నర్ ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్. అయితే అమౌంట్ ఎక్కువ ఉందని చెప్పి టీంలో కొట్లాటలు పెట్టుకోకుండా బ్యాలెన్స్గా umpiring umpire decision is final decision. కొంచెం ప్రాంప్ట్గా ఆడి ఈ టోర్నమెంట్ని అందరూ విజయవంతం చేసుకోవాలి. All the best all of you. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పోతిరెడ్డిపల్లిలో జనప్రియ బ్యాక్ సైడ్ ఆదర్శనగర్ కాలనీలోని గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇది వారం రోజుల పాటు కొనసాగుతుంది. ఈ టోర్నమెంట్లో ముప్పై రెండు టీంలు పాల్గొంటున్నాయి. మేము ఇక్కడ గతంలో కూడా మూడు సార్లు టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈసారి చాలా పెద్ద సంఖ్యలో టీంలు ముప్పై రెండు టీంలు పాల్గొనడం మరియు వేరే ఇతర జిల్లాలు కరీంనగర్, షాద్నగర్ నుంచి కూడా ఇక్కడికి టీంలు వస్తున్నాయి. కాబట్టి చాలా యువకులు ఎంతో స్ఫూర్తిదాయ స్ఫూర్తిదాయకంగా స్పోర్టింగ్ స్పిరిట్ తోటి టీంలు పాల్గొంటున్నాయి. ఈ ఈ టీం ఈ మా దీని యొక్క మొత్తం గ్రౌండ్ క్లీనింగ్ కానీ, ఇక టోర్నమెంట్ ఆర్గనైజేషన్ కానీ మొత్తం మా పిఆర్ఆర్ టీం యూత్ సభ్యులందరికీ వర్తిస్తుంది. వారందరూ కూడా గత వారం రోజుల నుంచి ఇక్కడ గ్రౌండ్లో కృషి చేసి గ్రౌండ్ను క్లీన్ చేయడం కానీ, ఏర్పాట్లు చేయడం కానీ మా పిఆర్ఆర్ టీం సభ్యులందరూ కూడా పాల్గొని విజయవంతం చేసిర్రు. ఈరోజు ప్రారంభం రోజు, ఈరోజు మొదటి match Budera team versus Satish Yadav Sangareddy team ఉంది. బుదేరా బాబుసార్ టీం వర్సెస్. ఇప్పటికి ఈ కార్యక్రమంలో సిఎస్ఆర్ కూడా పాల్గొని వెళ్ళడం జరిగింది. ఈ టోర్నమెంట్ నిర్వహించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే యువకులలో యువకులు కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొని యువకులలో అందరి సోదరభావం పెంచాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఇది P P L season four Pothireddipalli premier league season four ఇది. దీన్ని యూట్యూబ్ ద్వారా లైవ్ కూడా మేము ఏర్పాటు చేశాం. యూట్యూబ్ లైవ్ లింక్స్ కూడా మేము అందరికీ సెండ్ చేస్తాం. ఈ టోర్నమెంట్ యొక్క ప్రైజ్ మనీ వన్ ల్యాక్ మరియు రన్నర్స్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రైజ్ మనీ ఎంత పెట్టినాం అనేది కాదు, ప్రతి ఒక్కరూ సోదరభావంతో ఆటలలో పాల్గొనాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరూ పాల్గొని మరియు ప్రేక్షకులు ఎవరైనా ఇక్కడ చూ వచ్చి మన మ్యాచ్ వీక్షించడానికి కూడా మేము అన్ని టెంట్లు కానీ మంచినీటి సదుపాయం కానీ ఇక్కడ ఏర్పాటు చేశాం. సంగారెడ్డి చుట్టుపక్కల గ్రామాలు కావచ్చు, సంగారెడ్డి టౌన్ కావచ్చు, సదాశివపేట టౌన్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ టోర్నమెంట్ చూడడానికి రావచ్చు. మీకు ఆర్గనైజర్స్ పూర్తి మద్దతు ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు నీటి వసతి కానీ, మీకు చైర్స్ కానీ అన్నీ ఏర్పాటు చేసి మీరు కూర్చోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి అందరూ వచ్చి టోర్నమెంట్ దిగ్విజయం చేయగలరని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.